మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందని చూద్దాం. కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. మొదటి 16, 15వ తారీఖు వరకు కుజుడు సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీల విషయంలో కూడా ఇది సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఏవైతే కొన్ని విషయాల్లో నిర్ణయం తీసుకోవాలనుకుంటారో ఆ నిర్ణయం మీద పూర్తిగా అవగాహన చేసుకొని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఫైనాన్షియల్ గా రొటేషన్ కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి 1000 స్థానాల్లో శుక్రగ్రహ సంచారం సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. లాభస్థానంలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశిలో ఉన్నటువంటి శుక్రుడు యోగాన్ని ఇవ్వగలుగుతాడు. 14వ తారీఖున ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు చతుర్థంలోకి, అదేవిధంగా జన్మరాశిలోకి శుక్రగ్రహ సంచారం జరుగుతున్నది. శుక్రుడు జన్మరాశిలోకి 14వ తారీఖున సంచారం చేయటం ద్వారా మానసికమైనటువంటి ప్రశాంతత పొందగలుగుతారు. తీసుకోవలసినటువంటి నిర్ణయాల మీద ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆలోచిస్తారు. కానీ ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో అనవసరమైనటువంటి తగాదాల విషయాలకి జోలికి వెళ్లకుండా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ధనస్థానంలో ఉన్నటువంటి రవి కొన్నిసార్లు కోపాన్ని అనుకోకుండా బయటికి తీసుకురావడానికి కారకంగా ఉంటాడు. ఆ విషయాన్ని గమనించండి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. మధ్యవర్తి పంచాయతీల విషయంలో సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. రాజకీయంగా ఎదగడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు లాభించే విధంగా ఉంటాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు అత్యధికమైనటువంటి బిందువులతో సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. విద్యార్థులు మరియు ఎవరైతే ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు మ్యాథమెటిక్స్, యాప్టిట్యూడ్, రీజనింగ్లు ఇలాంటి ఎగ్జామ్స్ లో కొద్దిగా బాగా ప్రిపేర్ అవ్వగలుగుతారు. కాకపోతే ఖర్చు విషయంలో దుబారా ఖర్చు అనేది కొంచెం వెంటాడుతూ ఉంటుంది. దుబారా ఖర్చు విషయంలో జాగ్రత్త అనేది అవసరం. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా మనం గమనించినట్లయితే ధనస్థానంలో కేతువుతో కలిసి రవి ఉన్నాడు. ఆ విషయాన్ని గమనించండి. కేతువుతో కలిసి ఉన్నటువంటి రవి అష్టమంలో వచ్చినప్పటికి రాహు ఉన్నాడు. రాబోతున్నటువంటి 7వ తారీఖున రాహుతో కలిసి చంద్రుడు ఈ యొక్క చంద్రగ్రహణం జరుగుతున్నది. శుద్ధ పౌర్ణమి ఆ రోజు వచ్చేటప్పటికి ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం జరుగుతున్నది. ఇది అష్టమంలో జరుగుతున్నది. దీని యొక్క ప్రభావం వచ్చేటప్పటికి కొద్దిగా మానసికమైనటువంటి చింతకు గల కారకంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ, అదేవిధంగా ఖర్చు విషయంలోనూ ఫైనాన్షియల్ గా కొంచెం ఇబ్బందిని కలుగజేసే విధంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి రాశిలో ఉండేటువంటి వారు. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన వ్యవహారాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోండి. రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా మనం గమనించినట్లయితే రవి యొక్క మార్పు అనేది లాభస్థానంలోకి తృతీయంలోకి మారుతున్నాడు. రాబోయే రోజుల్లో 16వ తారీఖున మారబోతున్నాడు. ధనస్థానం నుంచి తృతీయంలోకి మారినప్పుడు రవి యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. ముఖ్యంగా ఎటువంటి మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు అంటే నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నం చేసేటువంటి సమయంలో యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. రాశిలో ఉండేటువంటి వారికి అదొక మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటిది. మరి అదేవిధంగా మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారితో పరిచయాలు అనేవి ఏర్పడటానికి కొన్ని మార్గాలు సుగమం అవుతాయి. అదేవిధంగా వచ్చినప్పటికి నూతన ఉద్యోగ అవకాశాల్లోనూ ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలోనూ కొంచెం సానుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రవి కెరియర్ ని ఒక గాడిలో పెట్టడానికి మూల బిందువుగా ఉండటం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి చతుర్థంలోకి అదే సమయంలోకి కుజుడు యొక్క మార్పు జరుగుతున్నది. అంటే 15వ తారీఖు కుజుడు చతుర్థంలోకి, 16వ తారీఖున కుజుడు తృతీయంలోకి మారుతున్నాడు. ఈ యొక్క మార్పు చేర్పుల ప్రభావం ఈ రాశిలో ఉండేటువంటి వారికి రవి యొక్క మార్పు అత్యధికమైనటువంటి బిందువులో జరుగుతున్నటువంటి మార్పు ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉద్యోగ అవకాశాల్లో ఉద్యోగ పరంగా మీ యొక్క స్థాయిని మెరుగుపరుచుకోవడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. కానీ చతుర్థంలోకి వచ్చినటువంటి కుజుడు అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆ విషయాన్ని గమనించండి. చతుర్థంలో ఉన్నటువంటి కుజుడు ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి మోసపూరితమైనటువంటి మాటలకి లోనయ్యి మీకు విలువైనటువంటి ఆస్తి చిరచరాస్తుల విషయంలో జాగ్రత్తలుగా ఉండాలి. అదే విధంగా వచ్చేటప్పటికి ఎక్కడైనా సరే ఎవరైనా మిమ్మల్ని సంతకాలు పెట్టమన్నా సరే, సాక్షి సంతకాలు అయినా సరే, ఎటువంటి షూరిటీ సంతకాలు పెట్టమన్నా సరే ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఎందుకంటే సమాజం అనేది, ప్రపంచం అనేది అంత సానుకూలంగా లేదు. ఒకప్పుడు ఉన్నటువంటి సమాజం వేరు, ఇప్పుడు ఉన్నటువంటి సమాజం అనేది వేరు. అదేవిధంగా మోసపూరితమైనటువంటి మాటలు నమ్మటం, మరియు ఎవరైతే మీకు విలువైనటువంటి ఆస్తి పత్రాలు కానీ వాటిని భద్రపరుచుకోవటం, గోల్డ్ని భద్రపరుచుకోవటం, చోరులు ఎవరైతే ఉంటారో అంటే దొంగల విషయంలో మీ విలువైనటువంటి వస్తువులు ప్రయాణ సంబంధితమైన సమయంలో కూడా మీ విలువైనటువంటి వస్తువులని ఒకటికి రెండు సార్లు జాగ్రత్త పరుచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలని ఎక్కువగా మనసులోకి తీసుకోకుండా ఉండటం అనేది మంచిది. మరి ఇక జరుగుతున్నటువంటి చంద్రగ్రహణం ప్రభావం అనేది, చంద్రగ్రహణ ప్రభావం అనేది ఎన్ని రోజులు ఉంటుంది అనేది చూద్దాం. చంద్రగ్రహణ ప్రభావం అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారికి 15 రోజులు అష్టమంలో జరుగుతుంది కాబట్టి దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికి మానసిక చింత మీద ఎక్కువగా దీని ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఎక్కువగా ఒకటే విషయం గురించి ఆలోచించటం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి విషయాల్ని త్వరగా ఎవరన్నా సరే మీ మనసుని బాధించినట్టు మాట్లాడినా సరే వాటిని వదిలేయటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. అటువంటి విషయాలు జోలికి పోకుండా ఉండటానికి దూరంగా ఉండండి. రాశిలో ఉండేటువంటి వారు కష్టపడేటువంటి మనస్తత్వం, అందరికీ కలుపుకొని పోయేటువంటి ఒక మనస్తత్వం ఉంటుంది. అలా కలుపుకునే పోయేటువంటి మనస్తత్వం వాళ్ళకే ఎక్కువగా ప్రభావాలు, ఎక్కువగా కష్టాలు వస్తూ ఉంటాయి. ఆ విషయాన్ని మీరు మనసులోకి ఎక్కువగా తీసుకోకుండా అందరితో కలివిడిగా ఉండేటువంటి మనస్తత్వం కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని వారితోనే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మానసికంగా వచ్చేటువంటి కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెల ప్రశాంతంగానే ఉంటుంది. జన్మరాశిలో ఉన్నటువంటి శుక్రుడు ప్రశాంతమైనటువంటి సుఖమైనటువంటి జీవితాన్ని ఎక్కువగా ఇవ్వడానికి కారకంగా ఉంటాడు. అంటే జరుగుతున్నటువంటి పరిణామాలు ఎలా ఉన్నా సరే సుఖమైనటువంటి నిద్ర, సుఖమైనటువంటి తిండి, సమయానికి రావాల్సినటువంటి సౌకర్యాలు అన్నీ వచ్చి చేరుతూ ఉంటాయి. ఇవి ఒక మంచి పరిణామంగానే చెప్పచ్చు. విద్యార్థులు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. మీడియా రంగాల్లో ప్రతినిధులకి మంచి గౌరవము, గుర్తింపు సమాజంలో రావడం అనేది ఒక మంచి పరిణామంగానే చెప్పచ్చు. వారికి ఎవరైతే మీడియా ద్వారా విశేషమైనటువంటి కీర్తి గురించి ప్రయత్నం చేస్తున్నారో వారికి కూడా వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి 16వ తారీఖు నుండి సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంటే మొదటి 15 రోజుల్లో కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారు కొన్ని కోర్టు వ్యవహార విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాల గురించి ప్రయత్నాలు చేయడానికి అనుకూలంగానే ఉంది. 16వ తారీఖు నుండి ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి పేరు ప్రఖ్యాతుల విషయంలోనూ, ఉద్యోగ ప్రయత్న వ్యవహార విషయాల్లోనూ ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఓవరాల్గా ఈ రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క రాబోతున్నటువంటి సెప్టెంబర్ నెల అనేది అనుకూలమైనటువంటి ఫలితాలుగానే ఉంది. కెరియర్ ని కొంచెం గాడిలో పెట్టడానికి మళ్ళీ చేసేటువంటి ప్రయత్నాలు అనేవి కొంచెం ముమ్మరం చేసినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క గ్రహణ ప్రభావం రీత్యా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చూద్దాం. గ్రహణ ప్రభావం రీత్యా వచ్చేటప్పటికి రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఎటువంటి దానాలు ఇవ్వాలి అంటే ఈ యొక్క మానసిక ప్రభావం మీద ఇంపాక్ట్ చూపిస్తుంటుంది కాబట్టి ఎక్కువగా 15 రోజులు ఉంటుంది, అంటే 15 రోజులు ఉంటుంది. అంటే పౌర్ణమి నుంచి మళ్ళీ అమావాస్య వరకు 15 రోజుల కాలం ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఆ 15 రోజుల కాలానికి వీరు తుండులో అంటే ముఖ్యంగా బియ్యాన్ని, వాటితో పాటు ఈ యొక్క నల్లటి ధాన్యం అంటే మినుములు ఏవైతే ఉంటాయో ఆ మినుములను కూడా దానం ఇవ్వచ్చు. మినుములు దానం ఇవ్వండి. అదే విధంగా వచ్చేటప్పటికి దుర్గాదేవి దగ్గర ఒక కుంకుమార్చన చేయించండి. కుంకుమార్చన చేయించుకుంటారు, ఎందుకంటే రాహు ఆధీనంలో ఉన్నది కాబట్టి ఒక కుంకుమార్చన చేయించి ఆ కుంకుమని ప్రతిరోజు పెట్టుకోండి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఇంకా కొన్ని పరిహారాలు చేసుకోండి. ముఖ్యంగా వచ్చేటప్పటికి 16వ తారీఖు వరకు సూర్యారాధన చేయండి. ఫైనాన్షియల్గా కొంచెం స్టెబిలిటీ, అదేవిధంగా వచ్చేటప్పటికి ఖర్చును తగ్గించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. దుర్వ్యయాన్ని తగ్గించుకోండి. సూర్యారాధనలో సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, సూర్య నమస్కారాలు చేసుకోవటం, కుజగ్రహం మంత్ర జపం చేసుకోవటం, అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోవటం అనేది ఒక మంచి ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతుంది ఈ రాశిలో ఉండేటువంటి వారికి. స్వస్తి.